ఓం శ్రీమాత్రే నమః. దసరా ప్రారంభమై మనకు నాలుగో రోజు ఈరోజు. ఈరోజు మా ప్రక్కన తెలిసిన వారింటో నవరాత్రి పూజ చేసుకుంటున్నారు. పేరంటానికి పిలిస్తే వెళ్ళాను. ప్రతి స్త్రీ కూడా అమ్మవారి రూపమే ప్రతి స్త్రీ కూడా. కాబట్టి ఈ నవరాత్రులలో ఆడవారిని శక్తి స్వరూపాలుగా భావించి ముత్తైదువులకు తాంబూలం ఇచ్చుకోవటము, సువాసిని పూజ చేసుకోవటము చాలా మంచిది. మనకు అమ్మ అనుగ్రహము లభించినట్లే. చూడండి, ఇక్కడ అమ్మవారి పూజ చేసుకొని రోజు ఒక ముత్తైదువుని ఇలా పిలుచుకొని తాంబూలం ఇచ్చుకుంటున్నారు. మనకు దసరా అంటే పది రోజుల పాటు ఉంటుంది. విజయదశమితో కలిపి, నవరాత్రులు అయిపోయాక విజయదశమితో కలిపి పది రోజులు ఉంటుంది. ఈసారి తిథులు మనకు ఎక్కువ తక్కువలు వస్తుంటాయి కదా, అలా ఈసారి పదకొండు రోజులు వచ్చింది దసరా పండుగ. ఇరవై రెండున సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమైంది. మళ్ళీ అక్టోబరు రెండవ తేదీన విజయదశమితో మనకు దసరా పూర్తవుతుంది. ఈ రోజున కనకదుర్గ అమ్మవారిని కాత్యాయని అమ్మవారిగా, కాత్యాయని దేవిగా అలంకరించారు. కాత్యాయని దేవిని పూజిస్తే వివాహ సంబంధిత సమస్యలు దూరం అవుతాయి. అమ్మవారిని పూజించి చూడండి, అన్ని శుభాలే కలుగుతాయి. కాత్యాయని దేవిని పూజించబడే ఇంట్లో శాంతి శ్రేయస్సు కలుగుతుంది. వివాహానికి సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్న వ్యక్తి కూడా కాత్యాయని దేవిని పూజించడం ద్వారా ఫలితాలను పొందగలరని మనం కూడా చెప్పవచ్చు ఎవరికైనా. నవరాత్రి తొమ్మిది రోజులలో దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాలను పూజిస్తారు. ఆదిశక్తి ఆమె భక్తుల జీవితాల నుండి అన్ని సమస్యలను తొలగిస్తుంది. ఈ తొమ్మిది రూపాలలో ఒక వ్యక్తి యొక్క జీవితంలో వివాహానికి సంబంధించిన అన్ని సమస్యలను తొలగించే దేవత కూడా ఉంది. మంగళ దోషాలను సైతం ఆమె తొలగిస్తుందని చెప్పబడింది. ఆమె కాత్యాయయుని కుమార్తె కాత్యాయని. ఇందులో ఆమె తన ఎడమవైపు చేతిలో కమలాన్ని, మరో చేతితో కత్తిని కలిగి ఉంటుంది. అదేవిధంగా కుడి చేతిలో అభయ మరియు వరద ముద్రలతో కూడి కూడుకొని ఉంటుంది. పసుపు రంగు చీర ధరించిన ఆమె సింహం మీద అధిరోహించి దర్శనమిస్తుంది. కాత్యాయని దేవిని పూజించబడే ఇంట్లో శాంతి మరియు శ్రేయస్సు కలుగుతుంది. వివాహానికి సంబంధించిన సమస్యలన్నీ ఎదుర్కొంటున్న వారు కాత్యాయని దేవిని పూజించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. శీఘ్రమే వివాహము జరుగుతుంది. ద్వాపరయుగంలో గోకులంలోని గోపికలు కృష్ణుని ప్రేమను పొందుటకై ఈ కాత్యాయని దేవతకు ప్రార్థనలు చేసి కాత్యాయని వ్రతం చేశారని చెప్పబడింది. భగవత్పురాణంలో వారు యమునా నదిలో స్నానం చేసి ధూపదీపాలతో పువ్వులు మరియు నైవేద్యాలను సమర్పించి ఉపవాసం చేసేవారని చెప్పబడింది. ఈ ఉపవాసాలు చేయడం ద్వారా క్రమంగా దోషాలు తొలగిపోయి వివాహ మార్గము సుగమం అవుతుందనని మన పెద్దవాళ్ళు చెబుతారు. దేవీ నవరాత్రులలో కాత్యాయని దేవిని పూజ చేయటం వలన వివాహ సమస్యలు తీరుతాయి. ఓం కాత్యాయని దేవ్యై నమః. శ్రీమాత్రే నమః.